హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగున్నారని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నానండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి నా మార్నింగ్ అండ్ నైట్ అయితే మీకు వీడియో అనేది షేర్ చేయబోతున్నాను. సో ఇక్కడైతే ఇంకా మార్నింగ్ ఈరోజు కొంచెం లేట్ అయిందనమాట నిద్ర లేవడం అయితే. కొంచెం బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల అయితే ఇంకా అట్లా పాల్మారు ఉండిపోయాను. ఇంకా తర్వాత అయితే లేచానమాట. ఇంకా లేచి ఇంకా బయట వచ్చేసరికి కొంచెం ఎండ కూడా వచ్చేసింది. సరేలే అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చెత్తలు చేసుకొని ఇంకా అంటే నీళ్ళు చల్లి ముగ్గు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. మనం మంగళవారం శుక్రవారం మాత్రమే ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకుంటాము. మిగతా డేస్లో అంతా కూడాను ఈ విధంగా అయితే నీళ్ళు చల్లి ముగ్గు పెట్టుకుంటాం అనమాట. సో అలాగైతే ఇంకా ఈరోజు కూడాను ఇట్లా కొంచెం అంటే మామూలుగా ఎండ వచ్చేసిన తర్వాత నీళ్లు చల్లి కానీ కల్లాపి చల్లి కానీ ముగ్గులు పెట్టకూడదు అంటారు. కాకపోతే ఈరోజు కొంచెం లేట్ అయింది. అంటే లైట్గా ఎండ వస్తుంది అంతేగాని మరీ అంత లేట్ ఏం అవ్వలేదన్నమాట. ఒక మామూలుగా 5:30 6కి చెత్తలు ఉడిచి నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేదాన్ని ఈరోజు ఒక 6:40 7 ఆల్మోస్ట్ అట్లా అయిపోయి వచ్చేసింది, అంతే ఇంకేం లేదు. సో ఇంకా బయట ముగ్గు పెట్టేసి అయితే కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా రాగానే మా చిన్నమ్మాయి ఏంటంటే ఎందుకో బాగా ఆకలేస్తుంది మా, కొంచెం నాకు పాలు బూస్ట్ కలిపి ఇవ్వు అని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా తను ఎప్పుడు కూడా అట్లా మార్నింగ్ లేవగానే అడగదనమాట ఆకలిగా ఉందని చెప్పేసి. సరే అని చెప్పి ఇంకా తనకి మార్నింగ్ మార్నింగే తినాలంటే కూడా అంత ఆకలి వేయదు కదా, అందుకని చెప్పేసి అయితే ఇంక నేను ఇక్కడ బూస్ట్ అయితే కల్పిస్తూ ఉన్నాను. సో తనకి బూస్ట్ కల్పించేసి ఆ తర్వాత అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేసి ఇంకా పిల్లలకైతే పెట్టి ఇంకా ఆ తర్వాత స్కూల్కి అయితే పంపించాను అనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ నాకు కూడా కొంచెం టీ పెట్టుకొని తాగాలనిపించింది. అందుకని చెప్పేసి లైట్గా టీ పొడి అయితే వేసేసుకొని ఇంకా కొంచెం టీ అయితే పెట్టుకుంటూ ఉన్నాను. నాకేంటంటే టీలోకి అంటే పాల్లోకి నీళ్లు వేయకుండా చిక్కగా టీ పెట్టుకొని తాగడం అలవాటు. అండ్ అలా తాగితేనే నాకు తాగినట్లుంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను చిక్కగా అయితే ఇక్కడ పాలు పెట్టి ఇంకా కొంచెం అంటే మరీ స్ట్రాంగ్గా కాకుండా లైట్గా టీ ఆకైతే వేసేసుకొని అయితే మంచిగా నేను కూడా ఇలాచీ ఒకటి దంచి వేసుకొని టీ అయితే పెట్టేసుకున్నాను. సో నేను కూడా ఇంకా మా అమ్మాయితో పాటు తాగేస్తాను అనమాట. అక్కడ మిగిలిన పాలైతే గ్లాస్లో ఉన్నాయి కదా, ఆ భాగం వచ్చి మా పెద్దమ్మాయివి. తనైతే బూస్ట్ వద్దని చెప్పింది, ఇంకా వాటిలోనే పెట్టేశాను అనమాట. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఒకవేళ ఆకలేసిందంటే పాలైతే ఇచ్చేయచ్చు అని చెప్పేసి. అండ్ ఇంకా అంటే కామెంట్స్లో పెట్టారనమాట, మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ ఇస్తారా మీ పిల్లలకి పాలు అని చెప్పి. మార్నింగ్ ఎప్పుడైనా వాళ్ళకి కావాలి అని అడిగితే తప్ప ఇవ్వనండి. మిగతా ఈవినింగ్ మాత్రం కంపల్సరీ ఇస్తాను నైట్ పడుకునేటప్పుడు. ఒక్కొక్క రోజు మాత్రం ఏంటంటే వాళ్ళు తాగరనమాట. అంటే ఫుడ్ ఏదైనా మంచిగా నచ్చేసి వాళ్ళు కడుపు నిండా తినేశారనుకోండి, అలాంటప్పుడు అయితే వాళ్ళు నైట్ పాలు తాగరు.
బూస్ట్ ఇచ్చినా తాగరనమాట. సో ఎప్పుడైనా కొంచెం లైట్గా తిన్నప్పుడు లేకపోతే తాగాలి అని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రం తాగేసి పడుకుంటారు. మార్నింగ్ మాత్రం ఎప్పుడో ఒకరోజు రేర్గా ఇస్తూ ఉంటాను. ఒకవేళ టిఫిన్ చేయడం కుదరకపోయినప్పుడు, లేదనుకుంటే ఇంట్లో ఎక్కువ పని ఉంది అనుకున్నప్పుడు, లేదు వాళ్ళు అడిగితే వాళ్ళకి తాగాలనిపిస్తుంది అన్నప్పుడు, ఇంకా బిస్కెట్స్ అవి ఉంటే అలాంటప్పుడు అడుగుతారనమాట. సో అది. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నేను టీ పెట్టుకున్నానని చెప్పాను కదా, సో నేను టీ తాగుతున్నాను. అండ్ మా ఆయనకైతే వేడి నీళ్ళు పెట్టించాను అనమాట. అంటే మామూలుగా ఆయన నిద్ర లేవగానే మార్నింగ్ హాట్ వాటర్ అయితే తాగుతారు. సో అట్లా ఆయనకు ఒక గ్లాస్ హాట్ వాటర్ పెట్టించేసి ఇంకా కూర్చొని ఇద్దరం మాట్లాడుకుంటూ అయితే తాగాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మునగాకు ఎగ్ ఫ్రై అండి. ఇది ఆల్రెడీ నేను ఇంతకు ముందు వీడియోలో పెట్టాల్సింది, కాకపోతే నాకు అక్కడ నేను మర్చిపోయాను అనమాట. ఈ వీడియో ఉందనేదే మర్చిపోయాను. సో అందుకని చెప్పేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి అయితే. తెలిసిన వాళ్ళైతే ఓకే, ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇదే ప్రాసెస్లో చేయండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు మీరు మర్చిపోరనమాట, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇక్కడ ప్రాసెస్ అయితే ఏం లేదు, మంచిగా మునగాకునైతే నేను ఉడికించేసుకున్నాను. సో ఇక్కడ ఆయిల్ వేసేసుకుని ఆయిల్లో కొంచెం ఆవాలు అండ్ కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియను, అలాగే కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా వేగిన తర్వాత అందులోకి కొంచెం కారం పొడి వేసుకోవాలి. కారంకి సరిపోయేంత కారం పొడి అయితే వేసేసుకొని బాగా వేయించుకున్న తర్వాత అందులోకి మనం ఉడికించి పెట్టుకున్న మునగాకు ఉంది కదా, సో అది కూడా వేసేసుకొని అయితే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. నేను మునగాకుని ఎందుకు ఉడికించుకున్నాను అంటే మా అత్తయ్య వాళ్ళ నుండి తెచ్చాను కదండి, అంటే మా ఆయన వెళ్ళి తెచ్చారు కదా, అదేమైందంటే ఒక 2 డేస్ అట్లనే పెట్టేయడం వల్ల కొంచెం ఒక రకంగా అయిందనమాట. అందుకని చెప్పేసి కొంచెం ఉప్పు వేసి ఉడికించుకున్నాను. మనకి ఫ్రెష్ ఆకే కానీ దొరికిందంటే మాత్రం మీరు ఉడికించాల్సిన పని లేదు, అట్లే ఆయిల్లోనే వేయించుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా ఈ మునగాకంతా కూడా బాగా ఎర్రగడ్డలు కారం అంతా కూడా పట్టేలాగా కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి అయితే ఒక 5 కానీ 6 కానీ ఎగ్స్ కొట్టి వేసేసుకున్నామంటే, అంటే మునగాకు క్వాంటిటీని బట్టి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ అయితే వేసుకొని బాగా వేయించేసుకున్నామంటే టేస్ట్ అయితే అద్రిపోతుంది. జస్ట్ అట్లా ఎగ్స్ వేసినాక ఎగ్ బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుంటే చాలు. ఈ మునగాకు ఎగ్ ఫ్రై అయితే చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. అండ్ వట్టి మునగాకు ఎగ్ ఫ్రై తినాలన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. సో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నైట్ అండి, చెప్పాను కదా మార్నింగ్ కొంచెం నైట్ కొంచెం వీడియో అయితే షూట్ చేశాను. సో ఇక్కడ ఏంటంటే చపాతీలు ఇంట్లో చేయమన్నారనమాట. నాకేంటంటే కొంచెం టయర్డ్గా ఉన్నింది ఆ రోజు, ఎక్కువ వర్క్ ఉండడం వల్ల, అందుకని చెప్పి నేను చేయలేను, ఇంకా మీరు రెడీమేడ్ చపాతీలైనా తెచ్చేయండి, లేదనుకుంటే హోటల్లో తెచ్చేసేయండి అని చెప్పాను. హోటల్లో తెచ్చేస్తానని అన్నారు ఫస్ట్, మళ్ళీ ఆలోచిస్తే బిల్లు ఎక్కువ అయ్యేలాగుంది చపాతీలకి, అంటే రోటీలు అవి కావాలంటే అని చెప్పేసి ఇంకా రెడీమేడ్ చపాతీలు 60 రూపీస్కి 10 ఏమో వస్తాయి. సో అవి అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా వీటిని ఒక 5 6 చేసుకున్నామంటే మాకు సరిపోతుంది నైట్కి. ఇంకొక 3-4 మిగులుతాయి, మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి ఏదైనా చేసి వచ్చలే అన్నట్లుగా ఇంకా తీసుకొచ్చారు. వీటిని అయితే నేను ఫస్ట్ టైమో సెకండ్ టైమో వండుతున్నానండి. ఇంకా ఆయిల్ వేస్ట్ చేయకూడదంట, ఇవి జస్ట్ అట్లా పెనం పైన వేసి కాల్చుకోవడమే. కాకపోతే ఇక్కడ ఆయిల్ వేసేసరికి అది పొంగలేదన్నమాట. సో నెక్స్ట్ వేసినవి మళ్ళీ ఆయిల్ వేయకుండా చేశాను, చాలా బాగా వచ్చాయి. అండ్ దీంతో పాటు ఈరోజు కొంచెం ఫన్ అనమాట మా ఆయనతోటి.
అంటే ఒరిజినల్గా మేము మా స్లాగ్ ఎలా ఉంటుంది, ఒరిజినల్ వాయిస్ పెట్టండి అంటారు కదా, సో అట్లా ఈరోజు కొంచెం ఒరిజినల్గా మాట్లాడాము. అండ్ న్యాచురల్గా మేము ఇంట్లో ఎట్లయితే మాట్లాడుకుంటామో అట్లా అనమాట. సో మేము ఇంట్లో న్యాచురల్గా పిల్లలతో కానీ మా ఆయనతో కానీ ఎలా మాట్లాడుకుంటామని చెప్పేసి మీకు అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను, చూసేసేయండి.
హే చపాతీ పొంగుతోంది పొంగుతోంది ఫ్రెండ్స్. వా అయ్యో బొక్క పెట్టేసి ఆయిల్ వేయకూడదు అనుకుంటా వీటికి, ఆయిల్ వేయకుంటేనే పొంగుతా ఉంది, లేదంటే పొంగడం లేదు. హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో చపాతీ పొంగిందో.
మాడిపోయింది ఫ్రెండ్స్
వీటిని పనికి రాకుండా చేసేస్తానని ఫ్రెండ్స్. నేను లేక లేక తీసుకొచ్చాను రెడీమేడ్ చపాతీలు చేయమని చెప్పి, నేనేమో వీటిని తినకుండా చేసేస్తానేమో.
రోటీ లాగా.
వంట చేసే ఇంట్రెస్ట్ ఏందండి, ఏందడ నువ్వు గొనగాటమా? ఆ పిల్లని అడిగి ఎత్తిస్తుంది. ఏందండి? అయ్యో ఏం చపాతీలు తెచ్చినావండి? వాళ్ళని అడిగినావా ఆయిల్ వేయాలా ఆయిల్ వేయకూడదని?
అడిగేసి వస్తున్నా,
ఇప్పుడు అడిగేసి వస్తావా?
అడిగేస్తా, పరిగెత్తుకు వచ్చేస్తా.
చూడండి ఫ్రెండ్స్, రైస్ ఉంది తినమంటే రైస్ వద్దు మాకు చపాతీలు కావాలన్నారు ఫ్రెండ్స్. నాకైతే చేయడానికి ఓపిక లేదు ఈరోజు, అందుకని చెప్పేసి నేను రెడీమేడ్ చపాతీలు హోటల్లో తీసుకొచ్చండి ఏమన్నా తినేద్దామంటే హోటల్లో తెచ్చి తినే అంత డబ్బులు మా దగ్గర లేదమ్మా అని చెప్పేసి 60 రూపాయలు ఏమో ఇచ్చి 10 రోటీలు ఏమో తీసుకొచ్చారు చపాతీలు రెడీమేడ్వి. ఇంకా వాటిని చేసుకోవాలన్నమాట. ఆయిల్ వేస్తే సరిగా పొంగలేదన్నమాట, ఆయిల్ వేయకుంటే బాగా కాలుతున్నాయి, బాగా పొంగుతున్నాయి, అందుకని చెప్పేసి పెట్టానన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఏంది నేను ఇక్కడ మాట్లాడుతా అంటే మా ఆయన బ్యాక్గ్రౌండ్ డబ్బింగ్ ఇస్తున్నారు. ఏమో ఇక్కడ వచ్చి మాట్లాడు.
ఆదేశాల మేరకి పొంగిందా?
పొంగు చపాతీ పొంగు.
రాలే, నువ్వు మాడిసి పారేస్తున్నావు.
ఈరోజు ఎందుకో నాకు వంట చేసే ఇంట్రెస్ట్ లేదు ఫ్రెండ్స్. నాకు అసలు చాలా టయర్డ్గా ఉంది, కొంచెం చిరాగ్గా ఉంది. అందుకని చెప్పేసి నేను మధ్యాహ్నం రైస్ ఉంది అదే తినేయమంటే వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. సో అట్లా ఒక్కొక్క రోజు అంతే ఫ్రెండ్స్, ఓపిక నశించిపోతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఇలాంటివి జరుగుతాయి. నాకేమో ఇవి ఎట్లా కాల్చాలో తెలియలే. పెనం మీద చేయి పెట్టి, పెనం మీద చేయి పెట్టి కాల్చాలంట ఫ్రెండ్స్. ఎట్లా చూపిద్దారు రండి, ఇట్రా రా రా చూపిద్దాం. ఎట్లా ఏడా ఎట్లా చేయి పెట్టి చూపించా చపాతీలు చేసేది? పెట్ట ఎత్తు.
మా ఆయనకి చేయగాలిపోయింది friend. Just for fun friends, just మేము ఇంట్లో ఇట్లనే ఉంటామన్నమాట. వీడియో ముందు మాత్రమే స్టిల్ డీసెంట్గా మాట్లాడుతూ ఉంటాము, వీడియో అయిపోగానే మేము ఇట్లా కామెడీ కామెడీగా ఉంటామన్నమాట.
గుడ్డ భలే వచ్చింది. తలకాయ నొప్పి డాడీ.
ఏంటికమ్మా తలనొప్పే? ఏం ట్యూషన్ మేడం కొట్టిందా?
కట్టేదమ్మా.
ఇంకేమే ఏం తలనొప్పి?
లేదు, ఊరికే చెప్పా.
ఏం ఆ పిల్ల తలనొప్పి? ఊరికేనా? ఓ పని చేసి పని పడుతుందా ఇంట్లో?
నేను చెప్పలేదు, ఆవిడే చెప్పింది.
ఏమోలే అమ్మ మీకు అలా. నేనైతే న్యాచురల్గా పెడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఏమంటే మేము ఇంట్లో ఎట్లుంటాము, ఎట్లా మాట్లాడుకుంటాము అని చెప్పేసి అయితే ఈరోజు న్యాచురల్ వీడియో అనమాట. సో నచ్చితే లైక్ చేయండి, బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, తప్పుగా అయితే అనుకోకండి.
ఇంకైతే చూసారు కదండి. సో అలాగైతే మేము ఇంకా ఫన్నీగా మాట్లాడుకుంటాం. అంటే మామూలుగా న్యాచురల్గానే ఇంట్లో అలానే మాట్లాడుకుంటాంలేండి. కాకపోతే ఏంటంటే మీకు అట్లా పెడితే కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదని పెట్టను అంతే. అందరికీ నచ్చే ఒకే భాషనే మాట్లాడుతూ ఉంటాను. ఇంకైతే ఇక్కడ చపాతీలు ప్రిపేర్ చేసేసాను కదా. అండ్ మధ్యాహ్నం లంచ్ బాక్స్ కోసం అయితే ఇక్కడ బీన్స్ పప్పు చేసున్నాను. సో దానికి కాంబినేషన్గా చపాతీలు బాగుంటాయిలే అని చెప్పేసి ఇంకా హోటల్లో ఎందుకు తెచ్చుకోవడం అని చెప్పి ఇంక ఇంటికే తెప్పించేసి అయితే చేశాను. చపాతీలు రెడీమేడ్ చపాతీలు అయితే టేస్ట్ కూడా బాగున్నాయి అండ్ ప్లస్ సాఫ్ట్గా కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా బాగున్నాయిలే ఇంకా తినేద్దామని చెప్పేసి అయితే వేసుకున్నాము. ఇంకా పిల్లలిద్దరికి కూడా రెండు రెండు చపాతీలు అయితే పెట్టేశాను. అండ్ ఇంకా ఆయనకి 2 పెట్టాను, నేనైతే ఒకటి పెట్టుకున్నాను అనమాట. నాకు అసలు ఆకలే వేయట్లేదు, అసలు తినాలనిపించలేదు అనమాట. కాకపోతే ఇంకా కలిసి తినాలి వాళ్ళతో, లేదా ఫీల్ అవుతారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్ వచ్చేసరికి ఏంటంటే మనము నైట్ ఎప్పుడు కూడా ఖాళీ పొట్టతో పడుకోకూడదు. సో అప్పుడే మనకి ఇంకా పొట్ట పెరిగిపోతూ ఉంటుందన్నమాట. అంటే మనకి స్టమక్ అనేది పిల్లలు పుట్టడం వల్ల కానీ అట్లా కొంచెం పెరుగుతూ అంటే పెద్దదిగా ఉంటుంది కదా, సో అట్లా ఇంకా ఎక్కువైపోతుంది అనమాట. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. అందుకని చెప్పేసి నైట్ టైంలో ఫ్రూట్స్ కానీ లేకపోతే ఇట్లా ఏదైనా 1-2 చపాతీ అయినా తినేసి పడుకోవడం బెటరు. సో ఆ ఫ్రూట్స్ లేవని చెప్పి నేను ఇంకొక చపాతీ అయితే తింటున్నాను.
సో ఇంకా నేనైతే డిన్నర్ తినేసాను ఫ్రెండ్స్. నాకైతే పెద్దగా ఆకలి లేదని చెప్పేసి ఒక చపాతీ అయితే తిన్నాను. అండ్ ఇంకా తినేసిన తర్వాత అయితే వాళ్ళు తింటూ ఉన్నారు. సో వాళ్ళైతే నిదానంగా టీవీ చూసుకుంటూ తింటారనమాట. నాకు అట్లా నిదానంగా తినడం నచ్చదు. సో ఫాస్ట్ ఫాస్ట్గా తినేసామా అంటే మరీ ఫాస్ట్గా అంటే అంత గబగబా తినేయడం కాదు, మామూలుగా తినేసామా ఇంకా మన పని మనం చూసుకున్నామా అన్నట్లు అనమాట. అండ్ వాళ్ళైతే టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. ఇంకైతే షింక్ నిండా గిన్నెలు ఉన్నాయి, ఇవన్నీ కడిగేసి పడుకోవాలి. సో వాళ్ళు తినేంత వరకు కూడా జస్ట్ బయట అట్లా చల్ల గాలి బాగుంటుంది కదా మన ఇంటి దగ్గర అట్మాస్ఫియర్. అక్కడైతే అట్లా బండ పైన కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అట్లా కూర్చోవడం, వాకింగ్ చేయడం అట్లా చేసుకొని వచ్చి అయితే మళ్ళీ పడుకుంటాను, ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేసి. సో అలా డైలీ కూడా నైట్ టైంలో అయితే తిన్న తర్వాత బయట కాసేపు అట్లా 4 అడుగులు వాకింగ్ చేయడం, అండ్ ఆ బండపైన చల్లగా ఉంటుంది కూర్చోవడం, ఆ తర్వాత అయితే వచ్చి కిచెన్ అంతా క్లీన్ చేసేసి పడుకోవడం అనమాట. సో ఇదైతే కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. అండ్ ఇప్పుడైతే వెళ్ళి కాసేపు అట్లా చల్లగాల్లో వాకింగ్ చేసేసుకొని కాసేపు అట్లా కూర్చొని అయితే వద్దాం.
సో ఇంకా నేను మా చిన్నమ్మాయి అయితే ప్రతిరోజు కూడా ఇట్లా వచ్చి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. సో తనైతే ఇక్కడ వీడియో తీయమని చెప్పాను, మీకు చూపిద్దాం ఎలా ఉంటుంది నైట్ టైంలో బయట అని చెప్పేసి. సో తను వీడియో తీస్తుంది. అండ్ మామూలుగా అయితే మా పెద్దమ్మాయి రాదనమాట, తనకి హోంవర్క్స్ రాసుకోవడము, ఇంకా టీవీ చూడడం, అట్లనే ఇంట్లో వాళ్ళ నాన్నతో పాటు ఉండిపోతుంది. తనకి వాళ్ళ నాన్నతో ఎక్కువ ఉంటుందన్నమాట అఫెక్షన్ అనేది. సో ఇంకైతే అప్పుడప్పుడు కొన్ని కొన్ని వర్డ్స్ అనేది నేను సరిగా పలకలేకపోతూ ఉంటాను. సో దాన్ని తప్పుగా తీసుకొని కామెంట్స్ పెట్టకండి, ఓకేనా? సో మీరు లైట్ తీసుకోండి, మీకు అర్థమవుతుంది కదా నేను ఏం చెప్తున్నానని చెప్పేసి, అది అయితే నాకు చాలన్నమాట. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇట్లా తినేసిన తర్వాత అయితే ఒక్కొక్కసారి గిన్నెలన్నీ వాష్ చేసి పెట్టేసి వచ్చి వాకింగ్ చేసుకుంటాను. లేదనుకుంటే వచ్చి కాసేపు ఇట్లా కూర్చొని ఆ తర్వాత వాకింగ్ చేసుకొని ఇంకా మళ్ళీ వెళ్ళి కిచెన్ క్లీన్ చేసేసి పడుకుంటాను అనమాట. అట్లయితే ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. సో మన ఇంటి చుట్టూ కూడా చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట అట్మాస్ఫియర్ అన్నది. అండ్ నైట్ టైంలో బయట పెద్దగా ఎవరు ఉండరు, కాకపోతే మన ఇంటి ముందు మనకేం భయం ఉంటుందిలే అన్నట్లు ఆలోచనతో అయితే ఇట్లా బండ అయితే వేసి పెట్టారనమాట ఆంటీ వాళ్ళు. ఆ బండ పైన అట్లా హ్యాపీగా కూర్చొని చల్లగా గాలి చూసారు కదా, ఎంత గాలి అయితే వస్తుందో. ఇట్లాంటి ప్రశాంతమైన వాతావరణం ఎవరు కోరుకోరు చెప్పండి. నాకు కూడా నాకు తగిన ఇల్లు, నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అయితే ఇదే నేను అనుకుంటాను. సో మైండ్ ఎప్పుడైనా టెన్షన్గా హెడేక్గా ఉన్నా కూడా ఇట్లా వచ్చి కూర్చొని అయితే మంచిగా నేను రిలాక్స్ అవుతూ ఉంటాను అనమాట. అదైతే మన ఇల్లు. సో అక్కడ నుంచి కొంచెం పక్కకి ఇట్లా బండ అయితే ఉంటుందన్నమాట. సో ఇదండి, ఇలాగైతే నా డైలీ రొటీన్ అయితే ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అండ్ మా అమ్మాయి తోటి కలిసి అయితే సో ఇంకా అదనమాట వీడియో సింపుల్గా అయితే షూట్ చేసేసాను. అండ్ ఇక్కడైతే మీకు కొన్ని డ్రెస్సెస్ పిక్స్ అయితే నేను షేర్ చేశానండి. ఈ డ్రెస్సెస్ ఆల్రెడీ మనం ఇంతకు ముందు ఒక వీడియోలో పెట్టాం కదా, కొలాబరేషన్కి వచ్చాయని చెప్పేసి. సో అవ్వనమాట, నాకు చాలా కమెంట్స్ అయితే వచ్చాయండి, ఆ డ్రెస్సెస్ ఒకసారి చూపించండి అని చెప్పేసి. అందుకని చెప్పేసి డైరెక్ట్గా వేసుకొని చూపిస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది కదా అని చెప్పేసి అయితే నేను వేసుకొని మీకు ఇక్కడ పిక్స్ అయితే షేర్ చేశాను. అండ్ వీడియో అయితే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళైతే చూడండి. అండ్ వాళ్ళ నేమ్ కూడా ట్యాగ్ చేశాను. మాధవి ఫ్యాషన్స్ 22 అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఈ డ్రెస్సెస్ నేను తీసుకున్నాను అనమాట. క్వాలిటీ అయితే మీరు చెప్పనవసరం లేదండి, అంత బాగున్నాయి. 100% బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి క్వాలిటీకి తగ్గట్టు. అండ్ మీకు నచ్చితే కనుక మాధవి ఫ్యాషన్స్ 22 అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆర్డర్ చేసేసుకోండి. అండ్ నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి అనమాట ఇవన్నీ కూడాను. సో అండ్ నాకు ఎలా ఉన్నాయి డ్రెస్సెస్ అని చెప్పేసి కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ మీకు నచ్చితే కూడా మీరు ఆర్డర్ చేసేసుకోండి. ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఒకసారి అయితే ఇన్స్టాగ్రామ్లో మాధవి ఫ్యాషన్స్ 22 అనే పేజ్ని అయితే ఒకసారి విజిట్ చేసి చూసేయండి. అండ్ ఇంకా ఇదండి ఈ రోజు వీడియో అయితే. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసేసుకోండి. Bye friends, thank you.